ఏంటి
Banana.
ఇది? Water melon.
The water.
Water melon.
Watermelon.
Papaya.
Papaya. Grape.
ఎప్పుడు తిన్నాడు?
Dip.
ఎ- ఎవరు కొనిచ్చారు?
Daddy.
Daddy కొనిచ్చాడా? అయ్యా అయ్యా అయ్యా.
Dick.
ఇదేంటి?
Balloon.
Very good. ఇది?
K.
Flower.
The
ఇదేంటి?
The ball.
డబ్బు తెలుసా నీకు? ఏమొస్తాయి డబ్బులతోటి?
Two.
టూనే. ఏమొస్తాయి నీకు డబ్బులతోటి?
La.
లాపప్పు వస్తుంది. ఎప్పుడు తిన్నావు లాపప్పు?
Deep.
ఎవరు కొనిచ్చారు?
Daddy.
ఏ, నీకు లాలీపాప్ ఎవరు కొనిచ్చింది?
Daddy.
Mummy కదా. అయితే డాడీ ఏం చెప్తున్నావు? ఉం?
Dig.
అదేంటి?
Kutu.
కూర్చునేది టేబుల్.
Tebu.
Yes,
Kutu.
కూర్చునేది. ఇది die.
Day.
Very good.